Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ మొక్కజొన్న వడలండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. మొక్కజొన్న వడలు ఇవి మనం స్వీట్గా చేసుకోవచ్చు అండ్ హాట్గా కూడా చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇవాళ స్వీట్ కాకుండా కారంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్దండి. మొక్కజొన్న వల్ల మనకి ఫైబర్ అన్నీ బాగా అందుతాయండి. తప్పకుండా ట్రై చేసేయండి. ముందుగా అయితే దీనికోసం ఒక 2 దాకా మొక్కజొన్న తీసుకోవాలండి. గట్టిగా ఉండాలన్నమాట, అంటే లేతవి కాదు, ముదురువే తీసుకోవాలి. తర్వాత ఇవి మొత్తం ఒలిసేసుకొని ఇలా శుభ్రంగా ఒలుసుకొని పక్కన పెట్టేసుకొని వీటిని వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని వీటిని కొంచెం బాగా క్లీన్ చేసుకోండి. వీటిని ఇలా క్లీన్ చేసేసుకొని వాటర్ సపరేట్ చేసేసుకొని మొక్కజొన్నని మిక్సీ జార్లో వేసుకోవాలండి మొత్తం. తర్వాత ఇందులో ఒక 6-7 దాకా పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు దాకా అల్లం ముక్క అండ్ 2 దాకా వెల్లుల్లి రెబ్బలు అండ్ 1 స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసేసుకొని వాటర్ అనేది వేయకుండా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. వాటర్ వేస్తే బాగా జోరైపోయిద్దండి. సో వాటర్ వేయకుండానే ఇలా పేస్ట్ చేసేసుకోండి. తర్వాత ఇలా బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకొని బౌల్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ దాకా శనగపిండి వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ దాకా రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మన రుచికి సరిపడినంత సాల్ట్ అండ్ 1 స్పూన్ దాకా గరం మసాలా పౌడర్, 1 స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకొని వీటి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. పిండి అనేది ఇలా ఉండాలన్నమాట. బాగా పలచగా ఉండకూడదు, బాగా గట్టిగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి పిండి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనం ఇలా చిన్న చిన్నగా బాల్స్లా చేసుకొని ఇలా వడల్లాగా చేసుకోవాలన్నమాట. ఇలా వడల్లా చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే అండి. ఇలా వేసుకోవటం కష్టం అనుకుంటే గనక ఇలా ఒక బెజ్జాలుగా ఉండే ఒక గరిటె ఉండిద్ది కదా, ఆ గరిటెకి ఒక కవర్ కట్టేసుకొని దానికి పైన కొద్దిగా ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అవనివ్వండి. తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేసాం కదా, ఇప్పుడు దానిపైన చిన్న చిన్నగా ఉండల్లా చేసుకొని వీటిని ఇలా వడల షేప్లో ఇలా చేసుకొని వెంటనే ఇలా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమేనండి. మనం ఇలా పేపర్తో చేస్తే గనక ఈజీగా ఊడొచ్చేసిద్దండి, వడ అనేది మనకు అంటుకోకుండా ఈజీగా వచ్చేసిద్ది అనమాట. సో ఇలా 1 by 1 వడలు వేసేసుకొని ఇవి వడలు అయిపోయినాయి అంటే గనక ఆయిల్ పైకి ఇలా తేలుతాయండి. ఇలా తేలి కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఇలా కొంచెం వేగనివ్వండి.
ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక, ఇలా బ్రౌన్ షేడ్ వచ్చేసాక ఇంక ఈ వడల్ని తీసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతే అండి, మొక్కజొన్న వడలు రెడీ అయిపోయాయండి. చాలా సింపుల్ కదా, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.